బైక్ మీద వెళ్తున్న ఒక ఫ్యామిలీ మొక్కజొన్న కంకుల కోసం పక్కకు బండి ఆపి ముగ్గురు ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఈ ఘటన నెల్లూరులో జరిగింది. సో ఒకసారి ఈ వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వాళ్ళు కూడా కేర్ఫుల్ గా ఉంటారు. సో డ్రైవ్ చేసేటప్పుడు మీ ప్రాణాలు కాదు, పక్క వారి ప్రాణాలు మీ చేతిలో ఉన్నాయని ఖచ్చితంగా మర్చిపోకండి. దారుణమైన Accident అండి. ఒక్కసారి ఈ Accident చూసిన తర్వాత ఎవరైనా కూడా కంట్లో నీళ్లు పెట్టుకోవాల్సిందే. అంత ఘోరమైన Accident మన నెల్లూరు హైవే మీద ఈ రోజు జరిగింది. సడన్ గా బైక్ అతను రావడంతో బైక్ అతను తప్పించిపోయి డైరెక్ట్ గా అక్కడున్న మొక్కజొన్న కంకులు అమ్ముకునే ఒక బండిని ఢీకొట్టడంతో అక్కడున్న ముగ్గురు, ఒకే ఫ్యామిలీ చెందిన ముగ్గురు స్పాట్ డెడ్ అయిపోయారు. అండ్ మొక్కజొన్న కంకులు అమ్ముకునే వ్యక్తి కూడా చనిపోయాడు. ఆ ఒక్క వ్యక్తి నిర్లక్ష్యం చేయకుండా ఆ ఒక్క వ్యక్తి అనేది ఆ టయానికి రాకుండా ఉంటే ఈ రోజు ఒకే ఫ్యామిలీలో ముగ్గురు బ్రతికుండేటోళ్ళు. ఒక్కసారి ఇక్కడ ఉన్న విజువల్ చూస్తే లారీ Accident జరిగిన విధానం కానీ అక్కడ ఉన్న బండి విధానం కానీ అప్పుడే అర్థమైపోతుంది మనకి. ఈ Accident జరిగిన తర్వాత ఎంతమంది జనాభా అంటే దగ్గర దగ్గర 200 నుంచి 300 జనాభా అక్కడే నిలిచిపోయారు. సో అంత ఘోరంగా జరిగింది ఈ Accident. అది కూడా మేమున్న నెల్లూరు లొకేషన్, మాది నెల్లూరు డిస్టిక్ వస్తుంది. సో మాకు దగ్గరలో ఉన్న నెల్లూరు లొకేషన్ ఈ Accident జరిగింది. అక్కడ చూసిన ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటే, కొంతమంది ఈ లారీ డ్రైవర్ అనే వ్యక్తి తాగి బండి నడపడం వల్ల ఈ Accident జరిగిందని కొంతమంది చెప్తున్నారు. బట్ కొంతమంది ఏం చెప్తున్నారంటే లారీ ఓవర్ స్పీడ్ లో వస్తున్నప్పుడు సడన్ బైక్ రావడంతో బైక్ ని తప్పించడంలో ఈ Accident జరిగిందని కొంతమంది చెప్తున్నారు. సో అక్కడ ఫుటేజ్ కూడా మనకి సీసీ ఫుటేజ్ కూడా ఉంది. ఒకసారి కింద వీడియో చూడండి. మనకి లారీ అతను ఓవర్ స్పీడ్ లో వస్తున్నాడు. సడన్ గా అక్కడ క్రాస్ అయ్యే ఒక బైక్ అతను సడన్ గా వచ్చేసరికి అతను తప్పించిపోయి నలుగురు అయితే తీవ్రంగా గాయపడ్డారు. అండ్ ముగ్గురు అయితే స్పాట్ లోనే చనిపోయారు. అండ్ ఏదేమైనప్పటికీ మనం ట్రావెల్ చేసేటప్పుడు కానీ బైక్ లో డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే ఈ 2025 సంవత్సరంలో చాలా మంది చనిపోతున్నారు. మనం ఎక్కడున్నా చనిపోతున్నారు, ఇంట్లో ఉన్నా చనిపోతున్నారు, బయటికి వెళ్ళినా చనిపోతున్నారు, ట్రైన్ ఎక్కినా చనిపోతున్నారు, కార్లో వెళ్ళినా చనిపోతున్నారు, బస్సులో వెళ్ళినా చనిపోతున్నారు, ఫ్లైట్ లో వెళ్ళినా చనిపోతున్నారు. సో ఈ సంవత్సరం అసలు మనకు కలిసి రాలేదు. ఇంకా 2 మంత్స్ ఉంది ఈ సంవత్సరం అయిపోయేసరికి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో నెల్లూరుకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి చేయండి. సో వాళ్ళు కూడా డ్రైవ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్ గా ఉంటారు. ఇలాంటివి చూసినప్పుడు మనకంటూ ఒక భయం అనేది క్రియేట్ అవుతుంది. దీన్ని బట్టి ఏమర్థమైందంటే మన టైం వస్తే మనం ఎక్కడున్నా పోతాం.